అనుకోకుండా ఈ మంగళసూత్రము అంటే పుస్తెలతాడు దేనికైనా తట్టుకొని పెరిగితే ఏ విధంగా దాన్ని ఎట్లా చేయాలి అని చెప్పేసి గురుగారు అని చెప్పేసి అడుగుతున్నారు. అట్లాంటి అనుకోని పరిస్థితుల్లో వెంటనే దానికి తిథి ముహూర్తాలు ఏం అవసరం లేదంటే తిథి, వారం, వర్జం, ఎట్లాంటి నక్షత్రాలు ఏమి అవసరం లేకుండా వెంటనే ఫస్ట్ పసుపు దారానికి, పసుపు తాడుకి పసుపు కొమ్ము కట్టుకుని ముందుగా భర్తతో అది మెడలో వేసుకుని ఈ పెరిగినటువంటి పుస్తల తాడు తీసి దాన్ని రిపేరింగ్ చేస్తారా, దాన్ని ఏం చేస్తారో దానికి అది చేసి అది మళ్ళీ వేసుకోవాలి. ముందుగా మాత్రం పసుపు కొమ్ము కట్టుకొని మెడలో భర్తతో వేయించుకున్న తర్వాత మెడలో ఉన్నటువంటి మంగళసూత్రము తీయాల్సి ఉంటుంది. అందరికీ అమ్మవారి ఆశీస్సులు. మంగళసూత్రము మార్చుకోవాల్సి వచ్చినప్పుడైనా, కుచ్చుకోవాల్సి వచ్చినప్పుడైనా ఎట్లాంటి విధి విధానాలన్నీ వాడాలి అని చెప్పేసి, ఎట్లాంటి విధానాలు తో మంగళసూత్రం మార్చుకోవాలి, కుచ్చుకోవాలి అనేటువంటి విషయాలన్నిటితో పూర్తి స్థాయి వీడియో ఒకటి పెట్టడం జరిగిందండి ఛానల్లో. దానికోసం మీరు కింద లింక్ను క్లిక్ చేసినట్లయితే మీకు మంగళసూత్రం గురించినటువంటి అన్ని రకాల అనుమానాలకి సమాధానాలు దొరుకుతాయి. అందరికీ అమ్మవారి ఆశీస్సులు.